హాయ్ అండి మా సబ్స్క్రైబర్స్ అందరికీ, మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇవాళ ఈ వీడియో ఎందుకు పెడుతున్నానంటే, <laughs> నిజంగా మా మగవాళ్ళు కూరగాయలు తేవడానికి వెళ్తే వాళ్ళు ఒకటి అడిగితే రెండు తీసుకెళ్ళమని చెప్తారండి. ఎందుకు చెప్తున్నానంటే ఇలాగా మా వారు కూరగాయలు బాగానే తెస్తాడు, కానీ అక్కడ ఏంటంటే పావు కిలో అడిగితే అరకిలో తీసుకెళ్ళమంటారు, ఒక కట్ట తోటకూర అడిగితే రెండు కట్టలు తీసుకెళ్ళమంటారు. ఇవాళ ఈ తోటకూర అయితే తీసుకొచ్చాడు. అసలు చూడండి ఎలా ఉందో తోటకూర, అస్సలు బాగాలేదు. కట్ట 20 రూపాయలంట. కంకి వచ్చింది చూసారా, కంకి వచ్చింది, అస్సలు బాగాలేదు. అంటే మాకు ఇల్లమ్మట వస్తారు తోటకూర, ఇల్లమ్మట వస్తా ఒక ఆయన తీసుకొస్తారు, పెద్ద ఆయన తీసుకొస్తాడు. ఇది ఇంత కట్టే, ఇంత కట్ట 10 రూపాయలు తీసుకుంటారు. వద్దమ్మా అన్నాడంట మా వారు, తోటకూర వద్దమ్మా అంటే అన్నా కానీ తీసుకయ్యా తీసుకయ్యా అని చెప్పి ఒక్క కట్ట కాదు రెండు కట్టలు తీసుకొని ఇచ్చిందంట. కానీ అస్సలు బాగాలేదు. ఇదైతే నేను ఇంకా అసలు బాగాలేదంటే చేయడానికి కూడా పనికి రాదు, ఎందుకంటే నీసు వాసన వస్తుంది. అదిగాక ఫ్రెష్ కూడా కాదు ఇది, ఈ ఆకుకూర ఫ్రెష్ కూడా కాదు. చూసారా, 2 రోజుల నుంచి నీళ్ళు చల్లి చల్లి కుళ్ళిపోయే స్టేజ్కి వచ్చింది ఇది. అంటే మనకి ఇక్కడ అర్థమైపోద్ది కాడల దగ్గర. ఎందుకు చెప్తున్నానంటే చూసారా, కాడల దగ్గర ఆకంతా పాసిపోయే స్టేజ్కి వచ్చింది. ఎవరైనా సరే మగవాళ్ళైనా కానీ ఆకుకూర కూరగాయలు తీసుకునేటప్పుడు కొంచెం చూసుకోండి. వాళ్ళు ఏంటంటే వాళ్ళకి సేల్ కావడం కోసం మనల్ని తీసుకెళ్ళమని బలవంతం చేస్తారు. అలానే మనం తీసుకొచ్చుకొని నష్టపెట్టుకోలేం కదా, అందుకని చెప్పేసి నేను మీకు చెప్తున్నానండి, చూసుకొని తీసుకొచ్చుకోండి. ఇదిగో చూసారా, కంకి వచ్చేసింది, అస్సలు బాగాలేదు. ఆకైతే మాత్రం పాసిపోయే స్టేజ్కి వచ్చింది. ఆమె పారేసాక మాకు ఇచ్చింది, ఆమె పారేసాకు ఇంక మా ఆయనకి అంటగట్టేసింది. ఎంతన్నా కానీ డబ్బులు ఎవరికి ఊరికే రావు కదండి. 20 రూపాయలు అయినా కానీ మనం ఎంత కష్టపడితేనే వస్తాయి. వాళ్ళదేం పోయింది తీసుకెళ్ళే అంటారు, పారేసాకుని మా ఆయనకి అంటగట్టింది. అందుకని చెప్తున్నానండి, ఎందుకంటే నాకు నిజంగా కడుపులో చాలా బాధేసింది. ఈ 20 రూపాయలు ఎంత కష్టపడితేనే వస్తాయి, ఈ ఆకు ఈ రకంగా ఇచ్చిందని చెప్పేసి. దీని గురించి ఎంతసేపు ఎందుకు మాట్లాడానంటే అస్సలు ఒక్క ఆకన్నా పనికిరాదని నీసు వాసన వస్తుంది, కుళ్ళుడు కంపు కొడుతుంది. అందుకని మా వారికి ఫోన్ చేసి చెప్పాయా, ఇంకా ఇలా ఎప్పుడు తీసుకురావాకు, మనకి ఏది కావాలో అది అడిగి తీసురా, ఇట్లా వేస్ట్ కదా అంటే సరేలే ఇంకా దానిలే తోటకూర, మిగతా అన్నీ బాగానే ఉన్నాయి. మళ్ళీ మిగతా కూరగాయలన్నీ బాగున్నాయి, ఈ ఒక్క తోటకూరే. మిగతా ఏం తీసుకొచ్చాడో చూపిస్తాను, చూసేయండి. మిగతా కూరగాయలు అయితే ఇవ్వండి. దొండకాయలు అయితే ఇవి అంటే ఇవి హైబ్రిడ్ కాయలు ఏంటి తెలియదు కానీ ఇవి బాగానే ఉంటాయి. కానీ మన నాటుకాయలు అయితే ఇంకా బాగుంటాయి. ఈ కూరగాయలన్నీ బాగానే ఉన్నాయి. అరకిలో దొండకాయలు 20 రూపాయలంట. ఉర్లగడ్డలు ఎంతో చెప్పాడు కానీ అరకిలో ఉర్లగడ్డలు తీసుకొచ్చాడు. నేను తినకూడదులే, మా వారికి అయితే చేసి పెడతాను. టమాటాలు ఉన్నాయి కదా, కేజీ టమాటాలు 20 రూపాయలంట. పచ్చిమిర్చి పావు కిలో ఎంతో చెప్పాడు, గుర్తులేదు. మనం కూరగాయలు తీసుకుంటాం కాబట్టి కొంచెం కరివేపాకు అయితే ఇస్తారు. ఇవన్నీ బాగానే ఉన్నాయండి. కానీ ఆకుకూర కాడికి వచ్చేసరికి నిజంగా బాలే బాధేసింది. ఎందుకంటే మాకు ఇంటి దగ్గర రేపు ఎప్పుడైనా సరే రేపు ఖచ్చితంగా తోటకూర తీసుకొని మీకు ఆ తోటకూర వీడియో పెడతాను చూడండి. ఈ తోటకూరకి ఆ తోటకూరకి ఎంత తేడా ఉందో.
అస్సలు బాగాలేదు. ఈ ఆకు చూస్తుంటేనే ఒక రకం అక్కడికి నేను ట్రై చేసిన పప్పు చేసి చపాతీ చేద్దామని అస్సలు బాగాలేదండి. కూరగాయల రేట్లు ఎక్కువ ఉన్నప్పుడు మనం ఎంత అవసరమో అంతే తీసుకొచ్చుకోవాలా. మళ్ళీ చూసారా జామకాయలు కూడా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. అన్నీ బాగానే తెచ్చారండి. కానీ తోటకూర ఆమె ఏంటంటే ఒకరు పెద్ద ఆవిడంట, ఆమె అయ్యా తీసుకెళ్ళయ్యా అని కొంచెం జాలిగా జాలిగా తీసుకెళ్ళయ్యా అనిందంట. ఈ జామకాయలు మరి కేజీలో 2 కేజీలు అర్థం కాలేదు. కాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. చూసారా ఎలా ఉన్నాయో, చాలా ఫ్రెష్గా ఉన్నాయి కాయలు అయితే మాత్రం. అన్నీ బాగానే తెస్తాడండి. కాకపోతే ఏమైందంటే అక్కడ వాళ్ళు ఏం చెప్తారంటే, అయ్యా కాదులే పావు కిలో అడిగారు అనుకో, ఏముంది సార్ తీసుకెళ్ళండి అరకిలో అంటారు. దానికి తోడు నేనేం చేశానంటే, నేను నిన్న బ్రెడ్ తేలేదని, నిన్న బ్రెడ్ తెమ్మంటే తీసుకురాలేదు అంటే నేనేం ఏమంటే అవి తినకూడదు కదా బ్రెడ్, నేను ఏమంటే అవి తినకూడదు కదా అని చెప్పేసి నేను బ్రెడ్ తెమ్మని చెప్పాను. అంటే ఫ్రూట్స్ అన్నీ తినొచ్చు, ఫ్రూట్స్ ఏంటంటే రేట్లు ఎక్కువని నాకు ఇష్టం కావట్లేదు. మా వారు తెస్తా అన్నాక నేను వద్దా, నాకు వద్దులే బ్రెడ్ ఒకటి తీసుకొచ్చి అని చెప్పి బ్రెడ్ కోసం ఇవాళ ఈ పని చేసుకొని వచ్చాడు. ఇవండి బ్రెడ్ 40 రూపాయలంట. మా ఊర్లో బ్రెడ్ మాత్రం ఫ్రెష్గా దొరుకుద్ది. మాకు తీసుకొచ్చిన కూరగాయలన్నీ బాగానే ఉన్నాయి. కానీ నాకెందుకు ఇంకా తోటకూర దగ్గర మాత్రం చాలా బాధ వేసిందండి. ఎవరైనా సరే కూరగాయలు తెచ్చుకునేటప్పుడు 1-2 సార్లు చూసుకొని తీసుకొచ్చుకోండి. ఎందుకంటే మనం ఇంటికి తీసుకొచ్చుకున్న తర్వాత బాధపడ్డాం కన్నా ఆడ చూసుకొని తెచ్చుకోవడం బెస్ట్ కదా. టమోటాలు అవి బాగానే ఉన్నాయి కానీ అన్నీ రేట్లు పర్లేదు. రేట్లు అంటే ఇప్పుడు ఎండాకాలం కదండి, అన్ని రేట్లే ఉంటాయి. కొత్తిమీర అయితే ఇవ్వలేదు, కొంచెం కరివేపాకు అయితే ఇచ్చారు. ఇదండి ఇవాళ మా వారు తీసుకొచ్చిన కూరగాయలు. అన్ని కూరగాయలే కదండి, ప్రతి ఒక్కటి మా వారు తీసుకొస్తారు, అన్నీ బాగా తీసుకొస్తాడు. కాకపోతే ఒక్కోసారి ఏమైందంటే వాళ్ళు జాలిగా తీసుకెళ్ళయ్యి అనేసరికి ఈయన అది ఎలా ఉంది చూసుకోడు, అవి ఎలా ఉన్నాయి చూసుకోడు. సరేలే ఏముందిలే తీసుకెళ్తే సరిపోద్ది కదా, వాళ్ళు ఆ రూపాయి కోసమే కదా అనుకొని తీసుకొస్తాడు తీరా. అందుకని తోటకూర అయితే మాత్రం ఇవాళ ఆవు వస్తే ఆవు పెట్టేస్తానండి. ఇదండి ఇవాళ వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. కూరగాయలు ఎవరైనా సరే చూసుకొని తీసుకొచ్చుకోమని నేను చెప్తున్నా.